చేసిన ఇప్పుడు.
గుమ్మల్ల వారి పెళ్లి సందడి. దుర్గాప్రసాద్ వరుడు, వధువు భవానీ. వ్రతం 24/2/2025 సోమవారం ఉదయం 9 గంటలకు మా స్వగృహమునందు చర్ల గ్రామంలో పోలీస్ స్టేషన్ వెనక, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఆహ్వానించేవారు గుమ్మల నరసింహరావు, వెంకటలక్ష్మి. వెంకటలక్ష్మి అంటే మా సొంత చెల్లి, మా చెల్లి. మరి దుర్గాప్రసాద్ మా మేనల్లుడు. మరి ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం చేయటానికి పెద్దలు నిశ్చయించారు. సత్యనారాయణ స్వామి వ్రతం పూర్తయింది. ఇక వివాహ భోజన కార్యక్రమాలు ఉన్నాయి. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరికిరి క్షత్రియ, ఆంధ్రప్రదేశ్ పెరిక కుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. నేను ఎందుకు ఈ విషయాన్ని ఈ యొక్క గుమ్మల వారి పెళ్లి సందడి మరియు మా మేనల్లుడు బత్తుల రమేష్ బాబు మేనల్లుడు దుర్గా ప్రసాద్, మరొకసారి రిపీట్, బత్తుల రమేష్ బాబు మేనల్లుడు దుర్గా ప్రసాద్ పెళ్లి సందడి విషయంలో నేనెందుకు వీడియో చేస్తున్నాను, ఏం చెప్పదలుచుకున్నాను అనేది దయచేసి చెప్తున్నాను. ఇది శుభకార్యం. వివాహం అన్ని విషయంలోనూ ఘనమైనది. పవిత్ర గ్రంథం ఖురాన్ చెప్తుంది. షాదీ చాలా పవిత్రమైందని ఖురాన్ చెప్తుంది. అలాగే హిందూ మత గ్రంథాలు ఏవైతే భగవద్గీత ఉందో, రామాయణం ఉందో, మరి మహాభారతం ఉందో, ఉపనిషత్తులు, వేదాలన్నీ కూడా శతమానం భవతి, శతమానం భవతి అని మరి ఉపనిషత్తులు, గ్రంథాలు, వేదాలు ఘోషిస్తున్నాయి. ఎందుకు చెప్తున్నానంటే పెళ్ళి అనేది మానవుడి జీవితంలో అతి ముఖ్యమైన ఘట్టం, సన్నివేశం. అందుకనే పెళ్ళికి అన్ని మత గ్రంథాలు కూడా ప్రథమ స్థానం ఇవ్వటం జరుగుతుంది. మానవ జీవితంలో ఆయుష్ తర్వాత వెరీ ఇంపార్టెంట్ వివాహం. ఆ పెళ్ళికి చాలా పవిత్రతని చేకూర్చారు వివిధ మత ప్రవర్తలు. మత గ్రంథాల్లో కూడా మ్యారేజ్, వివాహం, పెళ్లి విషయంలో ఘనంగా చెప్పడం జరిగింది. అయితే ఈ మా మేనల్లుడి విషయంలో కూడా ఈ సందర్భంగా ఒక మాట చెప్తున్నాను. అన్నీ ఉండి, అన్ని సౌకర్యాలు, పుస్తకాలు కానుంచి, దుస్తులు కానుంచి, భోజనం కానుంచి అన్ని సౌకర్యాలు ఉండి చదివేవాడు గొప్ప కాదు. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒకటే మాట చెప్పాడు, నీ ఆత్మవిశ్వాసంతో, నీ తెలివితేటల్ని, నీ యొక్క మేధస్సుని పరిశీలనా దృక్పథంతో ముందుకెళ్ళినప్పుడు వాడు సక్సెస్ అవుతాడని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. నా మేనల్లుడి విషయంలో నేను గొప్పగా ఎందుకు చెప్తున్నాను అంటే, పాల పనులు చేశాడు, అలాగే వ్యవసాయ పనులు చేశాడు. మరి పుస్తకాలు లేనప్పుడు తన తల్లిదండ్రులు కూడా చదివించింది పెద్ద ఏమీ లేదు. మేనమామగా నేను కూడా హెల్ప్ చేసింది ఏమీ లేదు. తన విద్యార్థిగా ఉంటూ కూడా వ్యవసాయ పనులు చేసుకుంటూ, ఆ డబ్బులతో పుస్తకాలు కొనుక్కుంటూ, ఆ డబ్బులతో మరి కాలేజీ ఫీజులు కట్టుకుంటూ, మరి అదేవిధంగా తన గురువు చెప్పిన లెక్చరర్స్ ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వారందరూ కూడా ప్రోత్సహించి ఆర్థిక సహాయం చేస్తే ఈరోజు నెంబర్ ఆఫ్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు. అలాగే వాడి యొక్క కష్టే ఫలి అంటారు. తను ఎంతైతే కష్టపడ్డాడో జీవితంలో, ఎన్ని శ్రమలైతే అనుభవించాడో, ఎన్ని అవమానాలు అయితే అనుభవించాడో, దానికి తగ్గట్టు ఆమె భార్య భవాని, ఆమె కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్. భగవంతుడి ఆశీర్వాదంతో ఈరోజు నా మేనల్లుడు దుర్గాప్రసాద్ అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదే నా మేనల్లుడు ఉన్నతమైన కుటుంబంలో పుట్టి అన్ని సౌకర్యాలు ఉండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయ్యాడు అంటే అది నేను గర్వంగా చెప్పుకోలేను. అవునండి, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, తల్లిదండ్రులు చదివించారు, డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఆడవడం పెద్ద కష్టమే ఉంది. మరి ఏమీ లేకుండా తన రెక్కల కష్టంతో తన పుస్తకాలు కొనుక్కొని, తన డ్రెస్సులు కొనుక్కొని, కాలేజీ ఫీజులు కట్టుకుంటూ, లెక్చరర్ సహకారంతో, ప్రొఫెసర్ సహకారంతో మరి ఈరోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అవ్వగలిగాడు. అందుకనే నాకు 28వ తారీఖున టైలర్స్ డే ఉంది. నేను బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని. నాకు నా షెడ్యూల్ చాలా బిజీగా ఉంటుంది. అయినా సరే రక్త సంబంధం అనే నా చెల్లి ప్రథమ పుత్రుడు అనే ఉద్దేశమే కాకుండా ఎవడైతే తన స్వయం కృషితో చదివి పైకి వచ్చాడో, నా మేనల్లుడే కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వారందరికీ ప్రోత్సాహంగా ఉండాలనే నా షెడ్యూల్స్ ఏవైతే ఒక బీసీ నాయకుడిగా, అంబేద్కర్ ప్రచార కార్యదర్శిగా ఏవైతే నాకు షెడ్యూల్స్ ఉన్నాయో ఆ షెడ్యూల్స్ అన్నీ పక్కన పెట్టి మరి నా మేనల్లుడి పెళ్ళికి నేను రావటం జరిగింది. నేనే దగ్గరుండి, ఏమండి, ఆర్థిక సహాయం చేస్తే గొప్ప కాదండి, వివాహంలో ప్రతి ఒక్కడు కూడా భాగస్వామియే. నేను దగ్గరుండి రంగరంగ వైభవంగా మరి నా యొక్క గొప్పతనం కాదు, భగవంతుడి కృపతో మరి ఈ వివాహం కని విని రీతిలో వివాహం జరిగింది. మరి వివాహం 22/2/2025 తణుకు దేవస్థానం అంటే మెయిన్ రోడ్లో ఉంటుంది, కేశవేశ్వర ఆలయంలో జరిగింది. వ్రతం మట్టికి భద్రాచలం కొత్తగూడెం జిల్లా చర్లలో వ్రతం జరుగుతుంది. పెళ్లి మట్టికి తణుకులో జరిగింది. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు కేశేశ్వర ఆలయం, అది చాలా ఒక 200 సంవత్సరాల చరిత్ర గల ఆలయంలో వివాహం జరిగింది. సత్యనారాయణ వ్రతం మట్టికి భద్రాచలం కొత్తగూడెం వాళ్ళు ఉంటున్న గృహంలో సత్యామృతం జరిగింది. ఆ రెండు కార్యక్రమాలకు కూడా నేను ఎన్ని ఇబ్బంది, కొద్దిగా నాకు శరీర బడలిక సరిగ్గా షుగర్ ఉంది నాకు, అయినా సరే ఒక ప్రయోజకుడు ఎవరి మీద ఆధారపడకుండా తన స్వయం కృషితో పైకొచ్చిన ఒక విద్యావంతుడు, ఒక ఇంజనీర్. మరి అటువంటి నా మేనల్లుడని చెప్పుకోవడానికి నేను గర్వపడుతున్నాను. మరి యువతరం ఎవరో తల్లిదండ్రులు చదివించాలి, లేకపోతే ఆస్తులు పొలాలు అమ్మి, లేకపోతే ఆ ఫీజులు కట్టడానికి తల్లిదండ్రుల మీద ఆధారపడటం. ఆ తల్లిదండ్రుల మీద ప్రతి విద్యార్థి ఆధారపడతాడు. కానీ తల్లిదండ్రులు మరి చదివి ఉన్నత చదువులు చదివించలేని పరిస్థితుల్లో ఒక విద్యార్థి ఏం చేయాలి అంటానికే నిదర్శనమే ఈ దుర్గా ప్రసాద్. నేనేదో నా మేనల్లుడని నేను గొప్పలు చెప్పట్లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరైతే యువతీ యువకులు ఉన్నారో, విద్యావంతులు ఉన్నారో, నా మేనల్లుడే మార్గదర్శి, నా మేనల్లుడే ఆదర్శం. వాడి జీవితం అది ఒకటి గుర్తుకొస్తుంది. అంబేద్కర్, భారతరత్న ప్రపంచ మేధావి అంబేద్కర్ ఒక మాట చెప్పాడు, విద్య అధ్యయనం చేయి, సమీకరించు, పోరాడు. ఇక్కడ అధ్యయనం చేశాడు, తన బతుకు తెరువు కోసం సమాజంలో తను ఒక గొప్ప ఇంజనీర్ అవటానికి అధ్యయనం చేశాడు, సమీకరించుకున్నాడు. సమీకరించుకున్నాడంటే ఆ ఇంజనీరింగ్ చదువుకు కావాల్సిన వనరులు, డబ్బు ఏ విధంగా సమకూర్చుకోవాలి, దానికి ఉండే మార్గాలు అన్వేషించాడు, సక్సెస్ అయ్యాడు. యూనిటీ, ఎవరైతే నా మేనల్లుడు నేను కూడా తక్కువగా చూశాను, బంధువులు కానీ, బాబాయిలు కానీ, అత్తలు కానీ, పిన్నులు కానీ, ఎవరైతే రక్త సంబంధికులు ఉన్నారో, బంధువులు ఉన్నారో, వారందరూ కూడా వాడిని చిన్న చూపు చూశారు. చిన్న చూపు చూసిన ఈరోజు వివాహం అనే పేరుతో, సత్యనారాయణ స్వామి వ్రతం పేరుతో ఎవరైతే తక్కువగా చూసిన బంధువులందరినీ కూడా తన వివాహానికి ఆహ్వానించి అతిథి మర్యాదలతో రంగరంగ వైభవంగా ఈరోజు పెళ్లి చేసుకుంటున్నాడు, వివాహం చేసుకున్నాడు. ఇది నేడు యువతరానికి ఆదర్శం. చాలామంది అంటారు, నేను బాగా తెలివైనోడిని, నా తల్లిదండ్రులు నిరుపేదలు, మరి డబ్బులు ఫీజులు కట్టడానికి డబ్బులు లేవు, మేము ఎలా చదువుకోవాలి, ఎలా చదువుకోవాలి, మేము ఎలా ప్రయోజకులు కావాలని ప్రతి విద్యార్థిలోనూ మనసులో ఉంటుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థిని విద్యార్థులారా, ఒక్కసారి వినండి. అంబేద్కర్ గారికి ఏ సదుపాయాలు ఉన్నాయి? తినటానికి తిండి లేదు, కొనుక్కోవడానికి పుస్తకాలు లేవు. మహనీయుడు భారతరత్న రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారికి ఏ సదుపాయాలు ఉన్నాయి? మరి ఆయన ఎలా మరి గొప్ప సైంటిస్ట్ కాగలిగాడు? స్వతంత్ర భారతదేశంలో, ప్రజాస్వామ్య దేశంలో రాష్ట్రపతి ఎలా కాగలిగాడు? నేను నా మేనల్లుడు ఏదో పెద్ద తోపను చెప్పట్లా.
విద్యార్థిని విద్యార్థులారా, యువతి యువకులారా, మీకు చదవాలని, అధ్యయనం చేయాలని అంబేద్కర్ లాగా పట్టుదల ఉంటే, భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లాగా పట్టుదల ఉంటే మీకు ఆర్థిక సహాయం అనేది సమాజం చేస్తుంది. మీరు చదువుతున్న టైంలో మీ యొక్క కృషిని బట్టి మీరు 4 రూపాయలు సంపాదించవచ్చు, పరీక్ష ఫీజులు కట్టుకోవచ్చు. మీకు ముందు దీక్ష పట్టుదల ఉండాలి. దీనికి ఎగ్జాంపుల్ శ్రీకృష్ణ భగవానుడు. అర్జున, ఇదిగో వీరందరూ కూడా నీకు శత్రువులు, నీ తాతల ముత్తాతలే, కానీ ఈ యుద్ధ రంగంలో వాళ్ళను సహకరించకపోతే నిన్ను సంహరిస్తారు. నువ్వు ఆయుధం అంటే నేను ఎలా చంపను, అన్నలు తమ్ముళ్ళు అందరూ చుట్టాలు బంధువులు అంటాడు. ఒకటే చెప్తాడు, శ్రీకృష్ణ భగవానుడు ఏదైతే గీతోపదేశం చేశాడో అది అర్జునుడు శిరసా వహించాడు. ఈ విషయం ఎందుకు చెప్తున్నాడంటే, ఏకాగ్రత ఉన్న రోజున, చదువు మీద పట్టుదల ఉన్న రోజున నువ్వు లక్ష్యం సాధించగలవు. తల్లిదండ్రులు ఫీజులు కట్టలేరను, లేకపోతే నేను నిరుపేదనను అనుకుంటే నువ్వు లక్ష్యాన్ని సాధించలేవు. నిరాశ నిస్పృహలు లోనవుతే నేటి యువతరం ఉన్నత విద్యావంతులు కాలేరు. ఇక నేను ముగిస్తున్నాను, వీడియో ఎక్కువ అవుతుంది. ఒకసారి చెప్తా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విద్యార్థిని విద్యార్థులకు intermediate, degree, PG, BTech, MTech ఏ అయితే ఉన్నత చదువులు చదువుతున్నారో విద్యార్థిని విద్యార్థులకు, యువతరానికి కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా, ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిగా, నా కమ్యూనిటీ ఆంధ్రప్రదేశ్ పెరిక కుల రాష్ట్ర సమన్వయకర్తగా, ఆంధ్రప్రదేశ్ పొరగిరి క్షత్రియ పెరికుల రాష్ట్ర సమన్వయకర్తగా, యువతి యువతులు, ఆల్ కమ్యూనిటీ యువతి యువతులకు, విద్యార్థిని విద్యార్థులకు మీకు చదవాలనే లక్ష్యం ఉంటే, మీరు ఉన్నత విద్యలు చదివి ఉన్నత స్థానానికి ఎదగాలనే పట్టుదల ఉంటే మీకు ఎవరి సహాయం అక్కర్లే. మీరు సంపూర్ణమైన ఆత్మవిశ్వాసంతో ఉంటే మీరు ఉన్నతమైన విద్యావంతులు అవుతారు. ఈ భారతదేశ ఆర్థికాభివృద్ధిలో మీరు ఒక సమిధి అవుతారు, మీరు ఒక పునాదులు అవుతారు. దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. ఈరోజు ఒక మేనమామగా ఈ మాట చెప్తున్నప్పుడు నాకు ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఎవరి సహాయం లేదు నా మేనల్లుడికి. ఈరోజు ఇంజనీర్ కాగలిగాడు అంటే మరి పిల్లనివ్వటానికి కూడా ముందుకు వచ్చారు. చదువుకున్నాడు, మరి సాఫ్ట్వేర్, నాకు అది ఇంజనీరింగ్ భాష నాకు అంత తెలవదు. నాది బిఏ ఎకనామిక్స్, ఎంఏ ఎకనామిక్స్, నాకు టెక్నికల్ ఎడ్యుకేషన్ గురించి తెలవదు. మరి అది సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఈరోజు మంచి కంపెనీలో ఉన్నతంగా చేయగలుగుతున్నాడు అంటే నేను గర్వపడుతున్నాను. నేనే నిజంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఆ బీటెక్లో ఎంటెక్లో చదివిన ఫీలింగ్ నాకు వస్తుంది. నాకే ఆశ్చర్యంగా ఉంది. ఏ సదుపాయాలు లేకుండా, ఎవడు ఆర్థిక సహాయం చేయకుండా స్వయం కృషిపై పైకి వచ్చాడు అంటే ఆదర్శం, దశ దిశ నిర్దేశం. నేను ఎందుకు నా మేనల్లుడు దుర్గా ప్రసాద్ గురించి ఈ వీడియో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అన్ని వాట్సాప్ గ్రూపులకి నేను వీడియో చేసి ఎందుకు పంపిస్తున్నానంటే, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రచార కార్యదర్శిగా అంబేద్కర్ గారు చెప్పిన ఏదైతే భావజాలం ఉందో, అంబేద్కర్ మరి అంబేద్కర్ భావజాలం వాడికి తెలవదో తెలుసో నాకు తెలవదు. అంబేద్కర్ భావజాలం నా మేనల్లుడు శరీరంలో నరనరాల్లో ఆ రక్తం ప్రవహించింది. ఏముంది, అధ్యయనం చేయమన్నాడు అంబేద్కర్ గారు. అధ్యయనం చేశాడు, ఎన్ని ఆర్థిక ఇబ్బందులు వచ్చినా. అలాగే సమీకరించమన్నాడు. ఎక్కడైతే నువ్వు ఓటమి చెందావో ఆ ఓటమిలో గెలుపుని పొందమన్నాడు. అలాగే పోరాటం చేయమన్నాడు. ఉన్నత విద్యావంతుడు అవుటకు, భారతదేశ ఆర్థికాభివృద్ధిలో నీ పాత్ర పోషించుటకు నువ్వు పోరాటంతో విద్యావంతుడు కావాలని చెప్పాడు. అవి ఏవైతే అంబేద్కర్ భావజాల సిద్ధాంతాలు ఉన్నాయో బోధించు, సమీకరించు, పోరాటం, అవి అనుసరించిన వ్యక్తే ఈ దుర్గాప్రసాద్, నా మేనల్లుడు, నా చెల్లెలు మొదటి జ్యేష్ఠపుత్రుడు. మరి ఈ సందర్భంగా మరి నన్ను ఆహ్వానించడం జరిగింది. నేను కృష్ణా జిల్లా పెడన మున్సిపాలిటీ పెడన పట్టణం నుంచి రావడం జరిగింది. మరొకసారి నా మేనల్లుడు దుర్గాప్రసాద్కి వారి సతీమణి భవానీ, ఆమె కూడా బీటెక్ ఇంజనీరింగు, ప్రముఖ కంపెనీలో ఇంజనీరింగ్ చేస్తుంది. ఈ నా మేనల్లుడు భార్యకి, నా మేనల్లుడికి మనసా వాచా కర్మణ నేను నమస్కరించకూడదు, వారిని మనస్ఫూర్తిగా దీవిస్తున్నాను. ఈ వీడియో చూసిన వాళ్ళు దయచేసి ఎవరి మనోభావాలన్నా దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థిని విద్యార్థులు, యువతి యువకులు ఉన్నత విద్యావంతులు అవుటకు ఆర్థిక వనరులున్నా లేకపోయినా సంపూర్ణమైన ఆత్మవిశ్వాసంతో అంబేద్కర్ భావజాలంతో మీరు చదవగలిగిన రోజున ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థలో మీ యొక్క మేధస్సు ఈ దేశానికి కావాలి. భారతదేశం అగ్రరాజ్యంగా మరి రూపుదిద్దుకోవాలంటే మరి యువతీ యువకులు, విద్యార్థిని విద్యార్థులు, ఆంధ్ర, తెలంగాణ, భారతదేశ యువతీ యువకులందరూ కూడా మాకు ఆర్థిక సహాయం లేదు, మేము ముందుకెళ్ళామని నిరాశ నిస్పృహలతో ఉంటే భారతదేశం ఆర్థికాభివృద్ధి చెందదు. భారతదేశం ఆర్థికాభివృద్ధి చెందాలి అంటే మరి చదువు విషయంలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే మీ లక్ష్యం సాధించుటకు మరి ఒక పోరాటమే చేయాలి. అందుకనే నా మేనల్లుడు అంటే దుర్గాప్రసాద్ నాకు ఇష్టం. ఆడికి అంబేద్కర్ గురించి తెలుసో తెలవదో నాకు తెలియదు, కానీ అంబేద్కర్ ఏం చెప్పాడు? అధ్యయనం, పోరాటం, సమీకరణ, అవి మూడు కూడా నా మేనల్లుడు బ్లడ్లో మిక్చర్ అయిపోయింది. కాబట్టి ఉన్నత విలువలు సాధించాడు. మరొకసారి ఎవరి మనోభావాలు అన్న దెబ్బతింటే పెద్ద మనసుతో క్షమించగలరు. మరొకసారి నా ప్రియమైన మేనల్లుడికి దుర్గాప్రసాద్కి, భవానికి మనసా వాచా కర్మణ వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ దంపతులు ఆదర్శ దంపతులుగా, చిలకా గోరింకల్లాగా, శ్రీరామచంద్రుల్లాగా, అలాగే ఆదాము అవ్వలాగా, అలాగే శివపార్వతుల్లాగా మరి ఆదర్శ దంపతులుగా వారి యొక్క దాంపత్య జీవితానికి రాబోయే తరానికి దిశ దశ మార్గదర్శకంగా ఉండాలని మరొకసారి దుర్గాప్రసాద్ గుమ్మడి, గుమ్మల దుర్గాప్రసాద్, గుమ్మల భవాని వారిద్దరికి కూడా మనస్ఫూర్తిగా వివాహ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ వీడియో ఎవరి మనోభావాలను దెబ్బతింటే పెద్ద మనసు క్షమించగలరు. మరొకసారి నా పరిచయం. నా పేరు బత్తుల రమేష్ బాబు, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పరిగిరి క్షత్రియ, ఆంధ్రప్రదేశ్ పెరికకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు బత్తుల రమేష్ బాబు. నా సెల్ నంబర్ 8978197274. అందరికీ కూడా వివాహ శుభాకాంక్షలు.